Hi, welcome to SR media. ముఖ్యమంత్రి రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొద్ది కాలంగా బీజేపీలో brs విలీనం అవుతుందనే వార్తలు వస్తున్నాయి. దీనిని బీజేపీ brs నేతలు ఖండించారు. తాజాగా ఢిల్లీ పర్యటనలో ఉన్న రేవంత్ ఈ అంశంపైన స్పందించారు. రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చామని, హామీ చేసి చూపించామని అన్నారు. వర్గీకరణపై పార్టీ అగ్రనాయకులు చెప్పిందే తాము చేశానని రేవంత్ రెడ్డి అన్నారు. రుణమాఫీ అంశాన్ని రాహుల్ కు వివరించారు. బీజేపీలో brs విలీనం పైన రేవంత్ రెడ్డి ఆసక్తికర విశ్లేషణ చేశారు. ఢిల్లీలో మీడియాతో చిట్ చాట్ చేశారు. బీజేపీలో brs విలీనం జరుగుతుందని జోస్యం చెప్పారు. kcr గవర్నర్ గా, ktr కేంద్ర మంత్రిగా, హరీష్ రావు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉంటారని అన్నారు. 4 రాజ్యసభ సీట్లకు సమానంగా ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇస్తారని వ్యాఖ్యానించారు. ఇక హైడ్రా ద్వారా నిర్మితమైన అక్రమ నిర్మాణాలను కూల్చివేసే ప్రక్రియను కొనసాగుతుందని, ఎందులో ఎలాంటి రాజకీయాలు లేవని అన్నారు. రైతులకు రుణమాఫీ ఇస్తామని హామీ ఇచ్చామని, హామీ చేసి చూపించామని అన్నారు. కాగా దేశ రాజధాని న్యూఢిల్లీలో ఉన్న CM Revanth Reddy, party chief Mallikarjuna Kharge, ఇతర అధిష్టానం పెద్దలను కలుస్తానని చెప్పారు. వర్గీకరణపై పార్టీ అగ్రనాయకులు చెప్పిందే తాము చేశానని రేవంత్ రెడ్డి అన్నారు. వర్గీకరణపై తాము స్టాండ్ తీసుకున్నామని, దానికే కట్టుబడి ఉన్నామని పునరుద్ఘాటించారు. ఈ అంశంపై రాజకీయంగా తనకు ఒక స్టాండ్ ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరోవైపు telangana లో పెట్టుబడుల లక్ష్యంగా Foxconn company chairman CEO Young లియుతో రేవంత్ ఇవాళ భేటీ అయ్యారు. ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టార్ తో పాటు అన్ని రంగాల్లో విస్తరించే సత్తా హైదరాబాద్ నగరానికి ఉందని అంతర్జాతీయ దిగ్గజ పారిశ్రామిక సంస్థ ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లియు అన్నారు. త్వరలోనే తన బృందంతో కలిసి హైదరాబాద్ నగరాన్ని సందర్శిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లియో నేతృత్వంలోని ఫాక్స్కాన్ ప్రతినిధి బృందం వంత్ రెడ్డితో ఆయన అధికారిక నివాసంలో సమావేశమైంది. సాక్షాత్తు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో kcr గవర్నర్ అవుతారని చెప్పడం రాజకీయ వర్గాల్లో పెను తుఫాన్ రేపుతుంది. brs ను విలీనం చేస్తారని ఎప్పటి నుంచో కథనాలు వస్తూనే ఉన్నాయి. అయితే వాటిని brs శ్రేణులు ఖండిస్తూనే ఉన్నారు. కానీ నిప్పు లేనిదే పొగరాదు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి ఈ మాటలు చెప్పడం, అది ఢిల్లీలో నేషనల్ మీడియా సమక్షంలో చెప్పడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నా, మరోపక్క ఏమో ఏమైనా జరగచ్చు అని రాజకీయ విశ్లేషకులు తలలు పట్టుకుంటున్నారు. అసలు ఎవరు ఇందులో విలీనమైతే మాకెందుకు, రోజు ఈ పంచాయతీ మాకెందుకు, మాకేం చేశారో చెప్పండి, ఏం చేస్తారో చెప్పండి, రాజకీయం చేయడమే మానేసి ప్రజల గురించి ఆలోచించండి అని సామాన్యులు అనుకుంటున్నారు. ఏదేమైనా kcr కష్టాల ఊబిలో కూరుకుపోయారు అన్నది నిజం. రేవంత్ రెడ్డి గారి టైం నడుస్తుంది అన్నది నిజం. రాజకీయాల్లో అన్ని తాత్కాలికమే అన్నది ప్రజలకి బాగా తెలుసు.